హాయ్ అండి, good morning, welcome back to our channel Vlogs with Jyothi. ఈరోజు Vlog వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ Vlog. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. బయటకు అయితే వెళ్తున్నాం అనమాట. సో ఎక్కడికి వెళ్తున్నా ఏమనేది ఈ వీడియోలోనే చూపిస్తాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చి ఇడ్లీ అయితే చేసేసాము, చేసి బ్రేక్ఫాస్ట్ తినేసామన్నమాట. ఇంకా లంచ్ చేసిన తర్వాత తినేసి వెళ్దామని చెప్పి లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాము. ఇంకా లంచ్ వచ్చేసరికి బిర్యానీ, చికెన్ ఫ్రై, కబాబ్ కూడా చేసేస్తున్నాం అనమాట. మా అక్షయ వచ్చి చికెన్ ఫ్రై చేసింది, నేను బిర్యానీ కబాబ్ చేసామన్నమాట. బిర్యానీ కోసం ఇక్కడ ఆనియన్స్ ఫ్రై చేస్తుంది, ఇంకా కబాబ్ కూడా వేసేస్తున్నాము. ఇక్కడ బిర్యానీ కూడా రెడీ అయిపోతుంది చూడండి, బిర్యానీ కూడా రెడీ అయిపోతుంది ఇక్కడ. ఇంకా కుకింగ్ మొత్తం చేసాము. ఈలోపు మా అమ్మ వాళ్ళు కూడా వచ్చారనమాట. నిన్న అక్షయ వాళ్ళు వచ్చారు కదా, ఇప్పుడు ఈరోజు మా అమ్మ వాళ్ళు మార్నింగ్ మార్నింగే రాగానే వర్క్ చేస్తున్నారు చూడండి. ఏ తల్లైనా అంతే కదండి, నా కూతురికి ఒక పని తక్కువ చేద్దామని చూస్తారు కదా. సో మా అమ్మ వచ్చి రాగానే బట్టలు మొత్తం ఆరేసింది. ఇంకా నాకు రాని పనులు ఈ బియ్యం చేయడం ఇలాంటివి అయితే వచ్చినప్పుడైతే మా అమ్మ వాళ్ళే చేసేస్తారనమాట. ఇంకా బిర్యానీ కూడా ఇక్కడ రెడీ అయిపోయింది, మేము కూడా రెడీ అయిపోయాము, నేను అక్షయ. ఇంకా అందరికీ భోజనం అయితే పెట్టేస్తున్నాము. చూడండి ఏమి చేసానో, చికెన్ ఫ్రై, మళ్ళీ బిర్యానీ, వేడి వేడి బిర్యానీ తినేస్తున్నాం అనమాట మొత్తం అందరం. ఈ వీడియోలో మా పిల్లలు, మా హస్బెండ్ లేరనమాట, వాళ్ళు వర్కింగ్ డేస్ కదా, సో అందుకనే వాళ్ళు డ్యూటీకి వెళ్ళారు మా వారు. ఇంకా పిల్లలు వచ్చి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. అందుకనే ఈ వీడియోలో వాళ్ళు లేరు. ట్రిప్ వెళ్ళినప్పుడు కూడా కనబడరు అనమాట, మిస్ అయిపోయారనమాట ఈసారి. కానీ పిల్లలతో వెళ్తేనే హ్యాపీగా ఉంటుంది. ఏం చేస్తే స్కూల్ ఉందనేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేసాము. తినేస్తున్నాం అనమాట. బిర్యానీ ఫ్రై కబాబ్ అయితే చాలా టేస్టీగా ఉందండి. హ్యాపీగా తినేసి స్టార్ట్ అయిపోయాము. దేవరాయన దుర్గ నామద చిలుమే అని ఇక్కడ కర్ణాటకలోనే, ఈ తుమ్కూరు దగ్గరలోనే అనమాట. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము.
ఇది వచ్చేసి నామది చిలుమే అన్నమాట పేరు. దీనికి కూడా ఒక రాముడి గురించి హిస్టరీ అయితే ఉందన్నట్టు, అది చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇక్కడ జింకలు ఉన్నాయి చూడండి, చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. వేరే అనిమల్స్ కూడా ఇంకా ఉన్నాయి, కానీ మాకు అవి ఏవి కనబడలేదు. జింకలు మాత్రం ఇక్కడ కనబడ్డాయి, గుంపులు గుంపులుగా ఉన్నాయన్నమాట. ఆ కొమ్ములు చూడండి ఎలా ఉన్నాయో. చాలా జింకలు అయితే మాకు కనబడ్డాయి. సో వాటిని చూసుకుంటూ ఉండిపోయాము అక్కడ కొంతసేపు. చూడండి మొత్తం అటు సైడ్ మొత్తం అన్ని జింకలు ఉన్నాయి. నేను జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను మీకు. చాలా జింకలు అయితే ఉన్నాయి. ఇంకా పైకి అయితే వెళ్తున్నాం అనమాట. చెప్పా కదా ఇక్కడ ఒక రాముడికి సంబంధించి హిస్టరీ ఉందని, సో అదైతే చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి ఈ మొసళ్ళు నిజంగా ఒరిజినల్ లాగే అనిపిస్తున్నాయి. అసలు టచ్ చేయడానికి కూడా భయం వేసింది అనమాట వాటిని. ఈ మొబైల్ చూస్తే ఎవరు కనుక్కోలేరు అనమాట, ఇది ఒరిజినల్ అనుకుంటారు. ఇక్కడ చూడండి మా అమ్మ వాటిని ముట్టుకొని టచ్ చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి రాముడి గురించి ఒక హిస్టరీ ఉందని చెప్పా కదా, సో అది ఇదే అనమాట. ఇది బండ లోపల నుంచి వాటర్ వస్తుంది అనమాట. ఎనీ టైం ఇక్కడ వాటర్ వస్తూనే ఉంటాయి. అవి ఎలా వచ్చాయని కూడా ఇక్కడ రాసిందనమాట. రాముడు ఒక్కసారి వనవాసం వచ్చినప్పుడు ఇక్కడ తిలకం పెట్టుకోవడానికి చుట్టూ నీళ్ళు ఉన్నాయేమో చూస్తారనమాట. సో నీళ్ళు అయితే వాళ్ళకి కనబడవంట, అందుకనే రాముడు ఇక్కడ బాణం వేస్తాడంట. అప్పటి నుంచి ఈ విధంగా ఇలా నీళ్ళు వస్తూనే ఉంటాయని చెప్తారు. అందుకనే దీనికి నామద చిలుమ అని కూడా పేరు వచ్చింది అనమాట. ఈ నీళ్ళు అయితే ఎంత స్వీట్ ఉన్నాయంటే అసలు ఫిల్టర్ నీరు కూడా పనికిరావన్నమాట, అంత స్వీట్ ఉన్నాయి. చాలా అంటే చాలా టేస్టీగా కూల్గా ఉన్నాయన్నమాట. ఇంక మొత్తం అందరం మొక్కుకొని వాటర్ అయితే తాగాము. దానికి సంబంధించి ఇక్కడ రాసుంది, కన్నడలో రాసుంది, కావాలంటే అర్థమైతే చదువుకోండి. ఇంకా అక్కడే కొంతసేపు అయితే కూర్చొని మేము ఇంకా అక్కడి నుంచి దేవరాయన దుర్గా అని ఒకటి ఉందన్నమాట, డిడి హిల్స్ అంటారు. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. మా అమ్మ అయితే చాలా కామెడీ చేస్తుంది, అందరం చాలా నవ్వుకున్నాము. నా తమ్ముడు కూడా అంతే, వెనకటి వీడియోలో కూడా చూపించాను కదా. ఇంక ఇది వచ్చేసి దేవరాయన దుర్గా అనమాట. వ్యూ అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి మా అక్షయ చిన్న బటర్ఫ్లై కోసం దాని వెనకాల పరిగెడుతుంది అనమాట, కానీ అదైతే అస్సలు దొరకట్లేదు. ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. కొండ పైకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. కొండ పైన దేవాలయం ఉందన్నమాట. సో ఇప్పుడైతే ఆ పై వరకు ఎక్కాలన్నమాట. నాకు వచ్చేసరికి ఇది పెద్ద టాస్క్ అనమాట. కొండలు ఈ స్టెప్స్ ఎక్కాలంటే నా వల్ల అస్సలు అవ్వదు. బట్ ట్రై అయితే చేశాను, ఎక్కేసాను అనమాట. పైన వ్యూ అయితే ఎలా ఉందో ఇప్పుడు చూపిస్తాం మీకు. ఎక్కుతూనే ఉన్నాం అనమాట. హాఫ్ అన్ అవర్ ఎక్కాము. చివరిగా పైకి అయితే ఎక్కేసాము. ఇంకా పైన కూర్చొని ఫొటోస్ అయితే తీసుకుంటున్నారనమాట. మా అమ్మ, నేను, మా అమ్మమ్మ కూడా వచ్చింది, కిందనే ఉంది. మా అమ్మ అక్కడ ఏదో హిస్టరీ రాసుంటే దాన్ని చూస్తూ అలా నిలబడిపోయింది అనమాట. అస్సలు కదలట్లేదు. రమ్మని చెప్తున్నా, ఆగు ఆగు అని అక్కడే నిలబడింది.